ఫిబ్రవరి ఒకటి రెండు సున్నా రెండు ఆరున మాఘమాస పూర్ణిమ రానుంది. ఈ మాఘ పూర్ణిమాను మహామాఘి అని పిలుస్తారు. ఈసారి ఈ పూర్ణిమ ఆదివారం రోజున వచ్చింది. ఇది ఎంతో శక్తివంతమైన పూర్ణిమా దినం. అలోవెరా మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ అదృష్టం మారిపోతుంది. డబ్బే డబ్బు వచ్చేస్తుంది. మీరు చేసే ఈ అలోవెరా పరిహారం మీ జీవిత భాగ్యాన్ని మార్చేస్తుందని గట్టిగా చెప్పవచ్చు. జ్యోతిష శాస్త్రంలోనూ ఆధ్యాత్మికంగానూ అలోవెరా మొక్కకు ఉన్న మహత్తు అంతా ఇంతా కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా, ముకోటి దేవతల నివాసంగా మనం అలోవెరా మొక్కను పూజిస్తాం. ఈ అద్భుతమైన పూర్ణిమ రోజున అలోవెరా మొక్కతో పరిహారం చేస్తే మీ జీవితంలోని బీదరికం, కష్టాలు, అప్పుల బాధలు అన్నీ నాశనమవుతాయి. ముఖ్యంగా మీ అదృష్టం మారిపోతుంది. మీరు కోరుకున్నంత డబ్బు మీ సొంతమవుతుంది. ఎందుకంటే ఈ పూర్ణిమాకు ఉన్న శక్తి అలాంటిది. మనం ఎందుకు కష్టపడుతున్నాం? ఎంత సంపాదించినా చేతిలో ఒక్క పైసా కూడా మిగలడం లేదు. ఎందుకు మన ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతున్నాయి అని మీరు ఆలోచిస్తున్నారా? అలాంటప్పుడు ఈ అన్నింటికీ ముఖ్య కారణం దృష్టి మరియు నరఘోష. మనిషి కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుందని అంటారు కదా. అలాగే ఈ నరదృష్టి మీ కుటుంబమీద, మీ వ్యాపారమీద పడితే మీరు ఎంత ఎత్తుకు ఎగరాలని ప్రయత్నించినా అది మిమ్మల్ని పాతాళానికి తోసేస్తుంది. అలాంటి భయంకరమైన దృష్టి దోషాలు మరియు కష్టాలను తొలగించడానికి ఈ పూర్ణిమ రోజున తప్పకుండా అలోవెరా పరిహారం చేయాలి. అయితే ఈ పూర్ణిమ రోజున అలోవెరాతో ఏమి చేయాలి, ఏమి చేస్తే డబ్బుకు కొరత రాదు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అందువల్ల ఈ వీడియోను చివరి వరకు జాగ్రత్తగా వినండి. స్కిప్ చేస్తూ చూస్తే మీకు ఏమీ అర్థం కాదు. అందుకే దయచేసి గమనించి వినండి. ముందుగా కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ మాకు మద్దతు ఇవ్వండి. మాఘమాసంలో స్నానానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. మాఘ స్నానం చేస్తే అన్ని పాపాలు దూరమవుతాయని పురాణాలు చెబుతున్నాయి. మాఘమాసం మొత్తం స్నానం చేయలేని వారు కేవలం మాఘ పూర్ణిమ రోజున దగ్గరలోని నదిలో లేదా చెరువులో లేదా బావిలో ఉదయాన్నే స్నానం చేస్తే చాలు, మాసం మొత్తం మాఘ స్నానం చేసిన ఫలితం వస్తుంది. అంతేకాదు, ఈ రోజున సముద్ర స్నానం చేస్తే అది వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితమిస్తుంది. అలాంటి మహాశక్తి ఈ పూర్ణిమాకు ఉంది. అందుకే దీన్ని మహామాఘి అని అంటారు. అందుకే ఈ రోజున సాధ్యమైతే సముద్ర స్నానం చేయండి, లేదంటే మీ దగ్గరలోని నదిలో లేదా చెరువులో లేదా బావిలో స్నానం చేయండి. అన్ని దారిద్ర్యాలు దూరమవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. రాత్రి అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైన రాత్రి. పూర్ణిమ రోజుల్లో రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుంది.
ఆ సమయంలో ఎవరైనా తమ ఇంటి ముఖద్వారం ఎడమవైపు దీపం వెలిగించాలి లేదా ముఖద్వారం ఎడమవైపు తామ్రపాత్రలో నీళ్లు పోసి ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఒక రూపాయి నాణెం పోసి ఆ నీళ్లను ద్వారం పక్కన ఉంచాలి. ఇలా చేయడం వల్ల కష్టాలు ఖచ్చితంగా దూరమవుతాయి, అదృష్టం వరిస్తుంది. ఆర్థికంగా మనం బాగుంటాం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఆరోగ్యవంతులమవుతాం, కుటుంబంలోని ప్రతి సమస్య దూరమవుతుంది, కుటుంబ విషయాల్లో మనం చాలా బాగుంటాం. అందుకే ఈ పూర్ణిమ రోజున ద్వారం పక్కన ఒక కొలనులో నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఒక రూపాయి నాణెం అన్ని పోసి ఉంచండి. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పూర్ణిమ రోజున ఒక పదార్థం తింటే మన ఇల్లు అభివృద్ధి చెందుతుంది, వచ్చిన సంపద కూడా డబ్బుకు కొరత రాదు. మన ఇల్లు అభివృద్ధి చెందాలి, సంవత్సరం మొత్తం డబ్బుకు కొరత రాకూడదంటే ఏ పరిహారం చేయాలి అంటే ఏమీ లేదు. పెరుగు తీసుకోండి. పెరుగులో కొంచెం బెల్లం కలపండి. బెల్లం కలిపిన తర్వాత అది మీ ఇష్టదైవం ఫోటో ముందు ఉంచండి. పెరుగు బెల్లం కలిపి ఇష్టదైవం ఫోటో ముందు ఉంచి నమస్కరించిన తర్వాత మీ సమస్యలు చెప్పుకోండి. మీ చుట్టూ ఉన్న దారిద్ర్యాలు దూరమవ్వాలి అని మనసారా ప్రార్థించండి. మీ చుట్టూ ఉన్న దారిద్ర్య బాధలు దూరమై అదృష్టం వరించాలని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అప్పుడు ఆ పెరుగును తీసుకుని ఇంట్లో ఉన్నవారంతా తినండి. పెరుగు ఎప్పుడూ ఇంట్లో ఉండాలని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఇది చాలా శక్తివంతమైనది. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడూ ఇంట్లో పెరుగు ఉండడం వల్ల మన ఇల్లు ఎప్పుడూ అభివృద్ధి చెందుతుంది, సంపద పెరుగుతుందని శాస్త్రవచనం. అందుకే పెరుగు చాలా శక్తివంతమైనది, లక్ష్మీదేవికి ఇష్టమైనది. పంచామృతాల్లో ఒకటి పెరుగు. పెరుగు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సంపాదన ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఈ పూర్ణిమ రోజున ఇలా పెరుగును పరిహారంగా చేసి మంచి మంచి ఫలితాలు పొందండి. ప్రతిరోజూ ఖచ్చితంగా పాయస దానం చేయాలి. ఇలా చేస్తే సకల యోగాలు లభిస్తాయి. ఇందుకు సంబంధించి మాఘపురాణంలో ఒక కథ ఉంది. ఒక కాలంలో గంగానది తీరంలో ఒక బ్రాహ్మణ దంపతులు నివసిస్తున్నారు. వాళ్లు చాలా పుణ్యాత్ములు. కాని పూర్వజన్మ కారణంగా ఈ జన్మలో సంతానం లేదు. అందుకే ఆ బ్రాహ్మణుడు సంతానం కావాలని తపస్సు చేయాలనుకున్నాడు. ఆ విధంగా శ్రీమహావిష్ణువు మీద ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై వరమిచ్చాడు. ఆ వరం వల్ల ఆ బ్రాహ్మణ దంపతులకు సంతానం కలిగింది. ఆ బిడ్డను చూసి బ్రాహ్మణ దంపతులు చాలా సంతోషపడ్డారు. ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి అక్కడికి వచ్చి ఆ బిడ్డ ముఖం చూసి, మీ బిడ్డకు పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఆయుష్యముందని చెప్పాడు. ఆ మాట విన్న బ్రాహ్మణ దంపతులు చాలా దున్హఖపడ్డారు.
వరమిచ్చిన శ్రీమహావిష్ణువునే మళ్లీ వేడుకుందామనుకుని మళ్లీ తపస్సు చేశాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు నారాయణుడు ప్రత్యక్షమై మళ్లీ ఎందుకు తపస్సు చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, స్వామీ, నాకు సంతానం కావాలని కోరాను, బిడ్డను దయచూపు కాని అతనికి పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఆయుష్యముందని నారదులు చెప్పారు. అందుకే మళ్లీ తపస్సు చేశాను, నా బిడ్డను నూరు సంవత్సరాలు బతికేలా చేయి అన్నాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు ఇలా చెప్పాడు, అతడు పూర్వజన్మలో నీ పేరు జానశర్మ, ఈ జన్మలో ఉన్న భార్యే నీ భార్యగా ఉంది. ఆ జన్మలో మీరు పరమ పుణ్యవంత జీవితం నడిపారు. ఒక మాసాన్ని నువ్వు చాలా నియమ నిష్ఠలతో పాటిస్తూ వచ్చావు. ప్రతిరోజూ ఉదయం స్నానం చేయడం, పూజ చేయడం ఇలాంటివి చేస్తున్నావు. అందుకే ఈ జన్మలో ఇలాంటి ఉత్తమ జీవితం లభించింది. కాని నీ భార్య పూర్వజన్మలో మాఘ పూర్ణిమ రోజున పాయస దానం చేయలేదు. ఎవరు మాఘ పూర్ణిమ రోజున పాయస దానం చేయరో వారికి యోగాలు లభించవు. అందుకే మీకు ఈ జన్మలో సంతాన హీనత వచ్చింది. అందువల్ల అల్పాయుష్యమైన బిడ్డ మీకు సంతానంగా లభించింది. అందుకే మాఘమాస పూర్ణిమ రోజున పాయస దానం చేయి. అలాగే మీ బిడ్డతో ప్రతిరోజూ మాఘ స్నానం చేయించు. అప్పుడు అతని ఆయుష్యం పెరుగుతుందని శ్రీమహావిష్ణువు చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ దంపతులు ఆ ప్రకారంగా మాఘమాసం మొత్తం గంగా నదిలో తాము స్నానం చేయడమే కాకుండా తమ బిడ్డతో కూడా స్నానం చేయించి మాఘ పూర్ణిమ రోజున పాయస దానం చేశారు. ఆ కారణంగా ఆ బిడ్డ దీర్ఘాయుష్మంతుడయ్యాడు. అలాంటి ఎవరైనా మాఘ పూర్ణిమ రోజున పాయస దానం చేస్తారో, మాఘమాస స్నానం ఆచరిస్తారో వారికి ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, జ్ఞానం, మోక్షం లభిస్తాయి. మాఘ స్నానం మాసం మొత్తం ఆచరించలేకపోయినా ఈ పూర్ణిమ రోజున తప్పకుండా ఆచరించాలి. పూర్ణిమ రోజున స్త్రీలు కొన్ని తప్పులు చేయకూడదు. అవి ఏమిటంటే, ఈ రోజున మహిళలు ద్వారాన్ని తొక్కడం, ద్వారమీద కూర్చుని తల దువ్వడం, ద్వారమీద కూర్చుని పూలమాల కట్టడం, ద్వారమీద కూర్చుని తినడం, గోర్లు కత్తిరించడం మొదలైన పనులు చేయకూడదు. అలాగే ఈ రోజున మహిళలు అకారణంగా ఏడవకూడదు, అనవసర మాటలు మాట్లాడకూడదు. పూర్ణిమ రోజున పాలు ఎవరికీ నేరుగా ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పూర్ణిమ రోజున ఈ తప్పు చేస్తే ఏడు జన్మల దారిద్ర్యం వస్తుంది, జీవితంలో సుఖ సంతోషాలు లేకుండా పోతాయి. పూర్ణిమ రోజున మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ తెల్లని బట్టలు ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎవరైనా మానసిక సమస్యలతో బాధపడుతుంటే వారు ఈ రోజున తెల్ల బట్టలు ధరిస్తే చాలా మంచిదవుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఐశ్వర్యం మెరుగుపడుతుంది.
సంవత్సరానికి పన్నెండు నెలలు, నెలకు ఒక పూర్ణిమ. ఇది సాధారణం. ఆకాశంలో గ్రహాలు తిరగడం వల్ల అమావాస్యలు, పూర్ణిమాలు మన లెక్కలోకి వస్తాయి. వైజ్ఞానికంగా చంద్రుడు, భూమి, సూర్యుడి చలనాల ఆధారంగా పగలు, రాత్రి, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కచేసి నిర్ణయిస్తాం. దీన్నే క్యాలెండర్. ఆ రోజున ఏమైనా పుణ్యమున్నా ఆ పూర్ణిమకు సంబంధించిన దేవతను ఆరాధిస్తే అనేక మంచి ఫలితాలు వస్తాయి. పూర్ణిమ రోజున ఉదయాన్నే వెళ్లి సముద్ర స్నానం చేయడం మంచిది. పూర్ణిమాల్లో మాఘమాసంలో వచ్చే పూర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ, వైశాఖ మాసంలో వచ్చే పూర్ణిమాలు అత్యంత శ్రేష్టమైనవి. ఆ పూర్ణిమాల్లో చేసే దేవతారాధన మరింత శ్రేష్టమైనది. అందుకే ఈ మాఘ పూర్ణిమాను అలభ్య యోగం అని అంటారు. అంటే ఈ రోజున ఏ నియమం పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందని అర్థం. మాఘ పూర్ణిమాకు మహత్తు అంతా ఇంతా కాదు. హిందువులు భక్తితో పూజించే పండుగ ఇది. ఈ రోజున భక్తులు పవిత్ర నదిలో స్నానం చేయడం, దానం చేయడం మొదలైనవి అనుసరిస్తారు. అన్ని నెలల్లో మాఘమాసం చాలా విశిష్టమైనది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీపంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలను ఈ నెలలో సందర్శిస్తాం. మాఘ పూర్ణిమ అంటే గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదంటే దగ్గరలోని సముద్రాల్లో లేదా దేవాలయాల్లోని కొలనుల్లో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార్ లాంటి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాల్లో ఉంది. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భక్తుల నమ్మకం ప్రకారం శివుడు మహాపూర్ణిమ రోజున గంగా స్నానం చేసేవారికి అదృష్టం, సంపద, మోక్షం ఇస్తాడని ప్రతీతి. మాఘ పూర్ణిమ రోజున చేసే స్నానానికి చాలా శక్తి ఉంటుంది. ఇంట్లో వేడి నీళ్లలో స్నానం చేస్తే ఆరు సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది. బావి నీళ్లలో స్నానం చేస్తే పన్నెండు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది. చెరువులో స్నానం చేస్తే ఇరవై నాలుగు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే తొంభై ఆరు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది. పుణ్య పుణ్య నదుల నీళ్లలో స్నానం చేస్తే తొమ్మిది వందల ఆరు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది. సంగమ స్థానాల్లో స్నానం చేస్తే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు సంవత్సరాల పుణ్య స్నాన ఫలితం వస్తుంది. గంగా నదిలో స్నానం చేస్తే మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల సంవత్సరాల పుణ్య ఫలితం వస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగానది స్నాన ఫలితం కంటే నూరు రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది.
సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యఫలితాన్ని చెప్పడానికి మాటలు సరిపోవు. అలాంటి మహాన్ ఫలితాలు మనకు ఈ పవిత్ర రోజున లభిస్తాయి. పవిత్ర మాసాల జాబితాలో వైశాఖ, కార్తీక మాసాల తర్వాత మాఘమాసం వస్తుంది. శుభప్రదమైన వివిధ కార్యక్రమాలకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి, అనేక పుణ్య విశేషతలు కలిగిన మాఘమాసంలో పూర్ణిమ రోజుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మాఘమాసంలో సాధారణ రోజుల్లోనే ఉదయం చల్లని సమయంలో నదిలో, చెరువులో లేదా కొలనులో చేసే స్నానం గంగా నదిలో స్నానం చేసిన ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి అత్యంత విశిష్టమైన పూర్ణిమ రోజున ఆచరించే జపతపాల నుంచి ఎంతటి పుణ్య ఫలితాలు వస్తాయో ఊహించవచ్చు. మాఘ పూర్ణిమాను మహామాఘి అని అంటారు. మాఘ పూర్ణిమ రోజున ఉదయాన్నే నదిలో స్నానం చేసి సమస్త జీవరాశికి ఆధారమైన సూర్య భగవంతునికి నమస్కరించాలి. వైష్ణవ దేవాలయానికి మరియు శివ దేవాలయానికి వెళ్లి దేవుని దర్శనం చేయాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దేవునికి పూజ చేయడంతో పాటు శక్తికనుగుణంగా దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల జన్మజన్మల నుంచి కాడుతున్న పాపాలు, దోషాలు నాశనమై అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుకు చెప్పినట్లు తిరిగి వస్తుంది. మాఘ పూర్ణిమ రోజున చేసే స్నానాల నుంచి, పూజల నుంచి, దానాల నుంచి, రోగాల నుంచి మరియు కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. పుణ్య ఫలితాల విశేషత వల్ల ఉత్తమ జీవితం లభిస్తుంది. మరణానంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోకం లభిస్తుంది. ఇక మహాలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి అమ్మవారిని లేదా విష్ణుమూర్తిని ఈ రోజున పద్మాలతో అర్చించాలి. మహాలక్ష్మికి మాత్రమే కాదు, పార్వతీదేవికి కూడా మాఘ పూర్ణిమ విశేషమైనది. భూమిమీద శంఖరూపంలో పడిన పార్వతీదేవి దక్ష ప్రజాపతి చేతి తాకగానే బాలికగా మారింది. ఆ బాలికకు సతీదేవి అని పేరు పెట్టి దక్షుడు అక్కరగా పెంచాడు. శంఖం సతీదేవిగా మారిన రోజు మాఘమాస పూర్ణిమానే. ఇక మునుల్లో అతి ప్రసిద్ధుడైన కపిల మహర్షి జన్మించింది కూడా ఇదే రోజు అని కొన్ని చోట్ల ప్రస్తావించబడింది. మాఘ పూర్ణిమాకు అనేక విశేషతలు ఉన్నాయి. అలాగే మాఘ పూర్ణిమ రోజున ఎవరు నువ్వులు దానం చేస్తారో వారికి ఉన్న సమస్త దోషాలు నివారణ అవుతాయి. ఈరోజు నువ్వులను ఆహారంలో సేవిస్తే దోషాలు పోతాయి. ఆహారంలో నువ్వులతో చేసిన పదార్థాలను ఖచ్చితంగా తినండి. సాధ్యమైతే ఒక్క కాలు కేజీ అంటే ఒక్క కాలు కేజీ నల్ల నువ్వులను నల్లని వస్త్రంలో కట్టి దానమివ్వండి. సమస్త జాతక దోషాలు నివారణ అవుతాయి. ఇక మీకు సాధ్యమైతే వెండిపాత్రలో, తామ్రపాత్రలో లేదా ఇత్తడి పాత్రలో నువ్వులు పోసి ఆ నువ్వులు ఆవు ఆకారంలో వచ్చేలా చేసి ఆ నువ్వులను దానం చేయండి. దీన్ని తెలుగు అంటారు. నువ్వులను ఆవు ఆకారంలో పాత్రలో పోసి దానం చేస్తే చాలా మంచిది. జాతక దోషాలు నివారణ అవుతాయి. లేదంటే బియ్యం తీసుకుని బియ్యాన్ని ఆవు ఆకారంలో చేసి ఎవరైనా బ్రాహ్మణులకు దానం చేయండి. దీన్ని సాలిగో అంటారు. ఈ దానం ఇస్తే అన్ని దోషాలు నివారణ అవుతాయి.
గోదానం చేయలేనివారు ఎవరైనా ఈ మహామాఘి రోజున నువ్వులు లేదా బియ్యాన్ని పాత్రలో ఆవు ఆకారంలో పోసి దానం చేయడం వల్ల గోదానం చేసిన ఫలితం వస్తుంది. లేదంటే ఆవు నెయ్యిని పాత్రలో ఆవు ఆకారంలో పోసి దానం చేసినా గోదానం చేసిన ఫలితం వస్తుంది. ఇలా ఏ దానం చేసినా లేదా ఏ దానం ఇచ్చినా మంచిది. మరో పెద్ద విషయముంది. అదే శయ్యదానంటే మంచం లేదా హాసిగెను ఈ మహామాఘి రోజున దానం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో దంపతులకు విడిపోవడముండదు. భర్త భార్య మరణించే వరకు ఒకటిగా బతుకుతారు, విడిపోవడం ఉండదు. అలాగే భార్య ముందు సాయడం, భర్త ముందు సాయడం అలాంటిదేమీ జరగకుండా ఇద్దరు దాదాపు ఒకే సమయంలో సాయుతారు. అంటే దంపతులకు జీవితంలో అదృష్టం లేకుండా ఉండాలంటే మాఘ పూర్ణిమ రోజున శయ్య దానం చేయాలి. అంటే మంచం లేదా హాసిగెను దానం చేయాలి. ఈ దానాల్లో ఏదైనా ఒకటి చేస్తే విశేష ఫలితం వస్తుంది. నువ్వులను ఆహారంగా తప్పకుండా స్వీకరించండి. మాఘ పూర్ణిమ తర్వాత రమణ బేసిగెలు ప్రారంభమవుతాయి. చలి తగ్గ వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. ఈ సందర్భంలో ఉన్నవారు లేనివారికి సహాయం చేయాలనే సంకల్పంతో పూర్వీకులు దానం చేయాలనే ఆచారాలు రూపొందించారు. ఈరోజు బట్టలు ముఖ్యంగా పత్తి చేతిమగ్గ బట్టలు, ఆహార ధాన్యాలు, నెయ్యి, బెల్లం తెరిగే రూపంలో దానం చేయడం చాలా విశేషం. ఈ దానాలను బ్రాహ్మణులకు మరియు అవసరమున్న బీదవారికి ఇవ్వాలి. మాఘ పూర్ణిమ రోజున నువ్వులు దానం చేయడం చాలా పవిత్రమని పెద్దలు భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో పూర్వీకులకు తర్పణాలు ఇవ్వడం కూడా ఆచారం. ఇక విషయంలోకి వస్తే, ఈ పూర్ణిమ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. మీ పూజాగదిలో లక్ష్మీదేవి ముందు దీపారాధన చేసిన తర్వాత ముందుగా ఒక మంచి కలబంద మొక్కను సేకరించుకోండి. అది చిన్నదైనా పర్వాలేదు, వేలతో సహా ఉంటే మరి మంచిది. లేదంటే ఒక పెద్ద కలబంద ఆకు అయినా సరే తీసుకోండి. అయితే మొక్కను తీసుకునేటప్పుడు చెట్టుకు నమస్కారం చేసుకుని నా కష్టాలన్నీ తొలగపోవాలని మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకుని మొక్కను ఇంటికి తీసుకురండి. మన పెద్దలు ఏ పని చేసినా ఒక పద్ధతి ప్రకారం చేస్తారు. అలాగే ఈ మొక్కను కూడా ఇంటికి తెచ్చిన తర్వాత శుభ్రమైన నీళ్లలో కడగాలి. తర్వాత కొంచెం పసుపు వేసిన నీళ్లలో ఈ ముఖ లేదా ఆకును సాంప్రదాయబద్ధంగా శుద్ధి చేయండి. పసుపు అంటే శుభానికి చిహ్నం మరియు దానికి క్రిమినాశక శక్తి కూడా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఆ మొక్క ఉన్న జీవశక్తి మరింత పెరుగుతుంది మరియు దానికి ఉన్న సాధారణ దోషాలు ఏమైనా పోతాయి. ఈ పరిహార ప్రక్రియలో ప్రముఖ ఘట్టం ప్రారంభమవుతుంది. ఒక కొత్త ఎర్రని వస్త్రం తీసుకోండి. ఎర్ర రంగు శక్తి మరియు విజయానికి సంకేతం. విశేషంగా దేవికి ఈ రంగు చాలా ఇష్టం. ఎర్ర వస్త్రంలో మీరు సిద్ధం చేసుకున్న అలోవెరా మొక్కను లేదా ఆకును జాగ్రత్తగా ఉంచండి. ఇప్పుడు నిజమైన ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ అలోవెరా మీద కొన్ని విశేష వస్తువులు పోయాలి. ఇవి మనమీద ఉన్న కెట్టు దృష్టి మరియు నకారాత్మక శక్తిని ఆకర్షిస్తాయి.
ముందుగా అలోవెరా మీద తొమ్మిది వేప ఆకులు పోయండి. మన సంప్రదాయంలో వేప చెట్టు సాక్షాత్తు దేవి స్వరూపం. వేప ఆకులు కీటకాలను ఎలా దూరం చేస్తాయో అలాగే మన చుట్టూ ఉన్న కెట్టు శక్తి మరియు నకారాత్మక కంపనాలను కూడా నాశనం చేస్తాయి. అందుకే ఆ వేప ఆకులు పోయండి. తర్వాత ఏడు కాయల మిరపకాయలు తీసుకోండి. తాంత్రిక పరిహారాల్లో కాయల మిరపకాయలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఇవి శత్రువుల నుంచి వచ్చే కెట్టు దృష్టి మరియు అసూయను ప్రభావవంతంగా తిప్పికొడతాయి. అందుకే ఆ అలోవెరా మీద ఏడు మిరపకాయలు కూడా పోయండి. తర్వాత కొంచెం ఆవాలు పోయండి. ఆవాలు దృష్టి దోష నివారణలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న కెట్టుదనాన్ని బయటికి తీసేయడంలో ఆవాలు పాత్ర చాలా ముఖ్యమని మన పెద్దలు చెబుతారు. ఇక ఇవన్నింటితో పాటు కొంచెం ఉప్పు పోయండి. ఉప్పు గురించి మనకు అందరికీ తెలుసు. ఈ నకారాత్మక శక్తిని హీరికొనేందుకు నంబర్ వన్. మీలో ఉన్న ఆర్థిక సమస్యలు మరియు అనారోగ్య సమస్యలకు కారణమైన కెట్టు తరంగాలను ఈ ఉప్పు తనలోకి హీరికొంటుంది. అందుకే ఒక హిడి ఉప్పు పోయండి. అదిమీద ఒక చిటికెడు పసుపు మరియు కుంకుమ పోయండి. పసుపు మరియు కుంకుమ శుభ సంకేతాలు, లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తాయి. ఇలా ఈ అన్ని వస్తువులు అంటే అలోవెరా, వేప ఆకులు, ఆవాలు, ఉప్పు, పసుపు, కుంకుమను ఆ ఎర్ర వస్త్రంలో పోసిన తర్వాత అది ఒక ముడి కట్టండి. ఈ ముడి ఇప్పుడు శక్తివంతమైన యంత్రంలా పనిచేస్తుంది. ఇలా తయారైన ఈ మూటను పూజాస్థలంలో లేదా దేవుని చిత్రాల ముందు ఉంచి అదికి సామ్రాణి ధూపం లేదా అగరబత్తి ధూపం చూపించండి. ధూపం పెడుతున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని మనస్ఫూర్తిగా నెనచి నాకు ఉన్న అన్ని అప్పులు తీరిపోవాలి, నా కుటుంబమీద దృష్టి దూరమవ్వాలి, శత్రువుల కాట నివారణ అవ్వాలి, మా ఇంట్లో లక్ష్మీదేవి నెలకొనాలని గట్టిగా ప్రార్థించండి. మీ ప్రార్థన ఎంత బలంగా ఉంటుందో ఫలితం అంత త్వరగా వస్తుంది. ఇలా ధూపం చూపించిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్లి ఇంట్లో ఎవరికీ కనిపించని స్థలంలో లేదా ఏదైనా ఒక గది మూలలో ఉంచండి. అది బీరువాలో మాత్రం ఉంచకూడదు. కేవలం ఏదైనా గది ఒకవైపు ఎవరికీ అడ్డు రాని విధంగా ఉంచాలి. ఉంచిన తర్వాత అది నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజులు కదలకుండా అలాగే వదిలేయాలి. ఈ నలభై ఎనిమిది గంటల సమయం చాలా ముఖ్యం. ఈ సమయంలో ఆ మూటలో ఉన్న వస్తువులు మీ ఇంట్లో ఉన్న కెట్టు శక్తి, నకారాత్మకత, దుష్టశక్తులను అయస్కాంతంలా ఆకర్షిస్తాయి. స్పాంజ్ నీటిని హీరికొన్నట్లు ఈ అలోవెరా మూట మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తుంది. నలభై ఎనిమిది గంటలు పూర్తయిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్లి ఇంటికి దగ్గరలోని ప్రవహించే నీటిలో అంటే నదిలో వదిలేయండి. ప్రవహించే నీరు లభ్యం లేకపోతే ఏదైనా నిర్జన ప్రదేశంలో లేదా చెరువులో వదిలేయవచ్చు.
కాని ఏ కారణంగానూ దీన్ని ఇంట్లో ఎక్కువ రోజులు ఉంచకూడదు మరియు చెత్త బుట్టలో వేయకూడదు. అందరూ నడిచే చోట కూడా వేయకూడదు. ప్రవహించే నీటిలో వేయడం ఉత్తమ మార్గం, ఎందుకంటే నీటి ప్రవాహంతో మీ కష్టాలు కొట్టుకుపోతాయి. ఇలా ఈ పూర్ణిమ రోజున మీరు శ్రద్ధగా ఈ అలోవెరా మొక్క పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు దూరమవుతాయి. నరదృష్టి, నరదోష అన్నీ నాశనమవుతాయి. అనేకమంది ఎంత కష్టపడినా, ఎంత సంపాదించినా ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతుంది. చేతిలో ఒక్క చిన్న కాసు కూడా మిగలదు. అలాంటి వారికి ఈ పరిహారం సంజీవని లాంటిది. దీనివల్ల ధనలాభం అవుతుంది, డబ్బు సమస్యలు దూరమవుతాయి, అప్పుల బాధల నుంచి ముక్తి లభిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ భర్త భార్యల మధ్య గొడవలు, పిల్లలతో సమస్యలు ఉంటే అవి కూడా నివారణ అవుతాయి, శాంతి నెలకొంటుంది. ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే లేదా వ్యాపారంలో నష్టాలు చూస్తుంటే ఈ పెద్ద పరిహారం చేయడం వల్ల అద్భుత మార్పులు చూస్తారు. ఇది మన పూర్వీకులు ఆచరించిన చాలా శక్తివంతమైన పద్ధతి కాబట్టి దీన్ని పూర్తి నమ్మకంతో చేయండి. ఈ పరిహారానికి మనం వాడే ప్రతి వస్తువు అలోవెరా, వేప ఆకులు, ఆవాలు, ఉప్పు ఇవన్నీ చాలా విశేషమైనవి, సహజ శక్తిని కలిగ ఉన్నవి. ఇవి సంయోజన వల్ల ఉండే శక్తి మీ ఇంటిని అదృశ్య రక్షణా కవచంలా కాపాడుతుంది. అందుకే అందరూ ఈ పూర్ణిమ రోజున అలోవెరా మొక్కతో ఇచ్చిన పరిహారాన్ని తప్పకుండా ఆచరించి శుభ ఫలితాలు పొందండి. అలాగే ఈ పూర్ణిమ రోజున ఒక కొత్త అలోవెరా మొక్కను తెచ్చి మీ ఇంటి ముందు లేదా ముఖ్యద్వారం ఎదురుగా లేదా కుండల్లో నాటడం చాలా మంచిది. ఎందుకంటే ఈ రోజున అలోవెరా మొక్కను ఇంట్లో నాటడానికి చాలా మంచి రోజు. అలోవెరా మొక్క ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని పెద్దలు చెబుతారు. ఈ మొక్క గాలిలో ఉన్న విష పదార్థాలను ఎలా శుద్ధి చేస్తుందో అలాగే మన ఇంటిమీద పడేకెట్టు దృష్టులను కూడా దూరం చేస్తుంది. అందుకే పూర్వీకులు ప్రతి ఇంటి ముందు అలోవెరాను నేతు హాకేవారు. ఈ పూర్ణిమ రోజున సాయంత్రం ఈ మొక్కను నాటడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈ మొక్క ఎంత ఎత్తుకు పెరుగుతుందో మీ ఆర్థిక స్థితి అంత మెరుగుపడుతుందనే నమ్మకముంది. ఒకవేళ మీరు నాటిన మొక్క ఎండిపోతే వెంటనే అది తీసేసి మరో మొక్క నాటండి. ఎందుకంటే అది మీ ఇంటికి రావాల్సిన కెట్టుదనాన్ని తనమీద తీసుకుని ఎండిపోతుందని అర్థం చేసుకోండి. అంతేకాకుండా పూర్ణిమ రోజున కొన్ని పనులు తప్పు చేసినా చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్ణిమ అంటే పూర్ణచంద్రుడు. ఆ రోజున సముద్రంలో ఉబ్బర విళితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మన మనస్సులో కూడా ఆందోళనలు, భావాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. ఇంట్లో పెద్దలను నిందించడం, మహిళలను కెలకడం మొదలైనవి చేయకూడదు. అలాగే ఈ రోజున మాంసాహారం సేవించకూడదు, మద్యపానం చేయకూడదు. సాత్విక ఆహారం సేవించాలి. పవిత్ర రోజున లైంగిక క్రియ నుంచి దూరంగా ఉండడం మంచిదని శాస్త్రం చెబుతుంది.
అలాగే ఇంటిని స్వచ్ఛంగా ఉంచకూడదు. సాయంత్రం దీపం వెలిగించకుండా చీకట్లో ఉంచకూడదు. ఈ చిన్న ముందు జాగ్రత్తలు అనుసరిస్తే మనం పూర్ణిమ పూర్తి శక్తిని పొందవచ్చు. ఈ పూర్ణిమ రోజున ఉదయం లేదా సాయంత్రం దగ్గరలోని దేవాలయానికి వెళ్లి దేవుని దర్శనం చేయడం వల్ల మనస్కు శాంతి లభిస్తుంది. అందుకే పూర్ణిమ రోజున ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు మన జీవితాన్ని ఎంతో ఉత్తేజపరుస్తాయి, మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాయి. ఈ మాఘ పూర్ణిమ శక్తి మీ అందరి జీవితాల్లో అద్భుతాలు చేయాలని, మీ కష్టాలన్నీ తొలగ సుఖ సంతోషాలు వరించాలని మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ పరిహారాలను శ్రద్ధగా ఆచరించి మీ జీవితాన్ని మార్చుకోండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెలైకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్లు ఆన్ చేసుకోండి. మీ మద్దతు మాకు ప్రేరణగా ఉంటుంది. మీరు మంచి మాటలు చెప్పి మమ్మల్ని ప్రోత్సహించండి. అందరూ సుఖంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.